ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఆరు. పడగబట్టిన నాగేంద్రుడు. ఎదురుగా దివ్యమైన దేవాలయం. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్న శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం. అందులోనూ తెల్లవారితే మహాశివరాత్రి పర్వదినం. శ్రీ నారాయణదాసు స్వామివారు ఎంతో సంతోషంతో ఆ పరమేశ్వరుని దర్శించుకుందామని ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగా తెల్లగా నెరిసిపోయిన గడ్డం, మాసిన దుస్తులతో ఉన్న నారాయణదాసు స్వామివారిని చూసిన అక్కడి పూజారులు ఎవరో యాచకుడు నేరుగా ఆలయం లోపలకు వచ్చేస్తున్నాడని అడ్డుకున్నారు. లోపలికి రాకూడదంటూ దురుసుగా దూషించారు. దీంతో ఏమీ చేసేది లేక స్వామివారు మౌనంగానే బయటకు వెళ్ళిపోయారు. ఆలయ సమీపంలోనే ఉన్న ఓ పెద్ద మర్రి చెట్టు కిందకు వెళ్ళి అలాగే పడుకున్నారు. ఎంతెంతో దూరం నుండి నడిచి వచ్చి అలసి సొలసిపోయిన శరీరం నిద్రలోకి ఒరిగిపోయింది. మిట్ట మధ్యాహ్నం. ఎండ భగభగా మండుతున్నా స్వామివారు లేవలేదు. చెట్టు కింద అలాగే పడుకుండిపోయారు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద నాగుపాము, కనీసం నాలుగు బారలు పొడవుంటుంది. అది స్వామివారి చుట్టూ నాలుగైదు చుట్లు తిరిగింది. ఆ తర్వాత స్వామివారి తలవైపుకు వెళ్ళి పడగెత్తి నిల్చుంది. అలా చాలాసేపు ఆ నాగసర్పం అలాగే ఉండిపోయింది. అయినా స్వామివారికి ఇదేమీ తెలియదు, నిద్రలోనే ఉన్నారు. అయితే ఈ దృశ్యాన్ని అటుగా వెళ్తున్నవారు ఒకరి తర్వాత మరొకరుగా చూశారు. కొద్దిసేపటికల్లా అక్కడ జనం ఈ వింతను చూస్తూ తండోపతండాలుగా అక్కడికి చేరారు. స్వామివారి తలకు ఎండ తగలకుండా నాగుపాము పడగెత్తి పట్టడం ఎంత విచిత్రం! పాము పడగ నీడలో హాయిగా నిద్రిస్తున్న ఆ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, ఏ మహానుభావుడో అయి ఉంటాడని అక్కడ చేరిన జనం నిర్ధారించుకున్నారు. ఈ విషయం పూజారులకు కూడా తెలిసిపోయింది. ఆయన దుస్తుల్ని, ఆకారాన్ని చూసి పిచ్చివాడని భ్రమించిన వారే ఆయన ఎవరో మహాయోగి, దైవాంశ సంభూతుడు అంటూ ఎవరికి వారే కొనియాడారు. కొంతమంది ధైర్యం చేసి గాఢనిద్రలో ఉన్న శ్రీ నారాయణదాసు స్వామివారి పాదాలకు నమస్కరించాలనుకుని ముందుకు వెళ్ళేసరికి ఆ నాగుపాము ఆ అలికిడికి పడగదించి పక్కకు వెళ్ళిపోయింది.
స్వామివారు సాక్షాత్తు దైవస్వరూపులని ఈ ఘటన చూసి నిర్ధారించుకున్న ప్రజలు నిద్రిస్తున్న స్వామివారి పాదాలకు భక్తి శ్రద్ధలతో నమస్కరించారు. ఈ అద్భుతాన్ని చూసి నివ్వెరపోయిన పూజారులు కూడా స్వామివారి పాదాలకు నమస్కరించుకున్నారు. దాంతో నిద్ర నుంచి లేచిన స్వామివారు తన చుట్టూ చేరి తనకు దండాలు పెడుతున్న ప్రజలను చూసి ఆశ్చర్యపోయారు. ఆ జగన్మాత అనుగ్రహంతో వారిని దీవించారు. తొలుత స్వామివారిని దూషించి ఆలయం నుంచి గెంటేసిన ఆ పూజారులే స్వామివారిని ఆలయం లోపలకు సాదరంగా ఆహ్వానించి వారే స్వయంగా దగ్గరుండి ఆ పరమేశ్వరునికి స్వామివారి చేతనే అన్ని పూజలు చేయించారు కూడా. అంతేకాదు, తమ పొరపాటుకు చింతిస్తూ తమను మన్నించమని కోరారు. అందుకు స్వామివారి చిరునవ్వుతోనే వారిని మనసారా దీవించారు. ఆ తర్వాత శ్రీ నారాయణదాసు స్వామివారు నిత్యం సోమేశ్వరుని దర్శించుకుంటూ అదే చెట్టు కింద ఆ భగవంతుని ధ్యానం చేసుకుంటూ దాదాపు రెండు నెలలు గడిపారు. ఆ తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూకలపల్లి గ్రామానికి చేరుకున్నారు. ఈలోగానే చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ స్వామివారి మహాత్మ్యం తెలిసిపోవడంతో స్వామివారు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆహ్వానించి ఆదరించేవారు. ఎంతో వినయ విధేయతలతో తమ బాధలు చెప్పుకునేవారు. స్వామివారు ఆ బాధలన్నీ ఎంతో ఓపికగా వినేవారు. ఆ జగన్మాత దయతో, గురుదేవుడైన వెంకయ్యస్వామి వారి అనుగ్రహంతో అన్ని కష్టాలు పోతాయిలేయ్యా అంటూ దీవించేవారు. అంతే, శ్రీ నారాయణదాసు స్వామివారు ఆశీర్వదిస్తే చాలు, తమ బాధలు ఇట్టే తీరిపోతున్నాయంటూ భక్తులు పరమానంద భరితులయ్యేవారు. అలా భక్తజనులను అనుగ్రహిస్తూ శ్రీ నారాయణదాసు స్వామివారు పలు గ్రామాలు తిరిగారు. అనేక ప్రాంతాల్లోని భక్తులను బాధల నుంచి గట్టెక్కించారు. అలా కొన్ని రోజులు గడిచాక అంకాళమ్మ ఓటు ప్రాంతానికి చేరుకున్నారు. ఈ ప్రాంతం గతంలో వెంకయ్య స్వామివారు శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రాంతం. అందుకే ఇది ఎంతో విశిష్టమైన పుణ్యస్థలంగా భక్తులు, స్థానిక ప్రజలు నేటికీ ఈ స్థల ప్రాశస్త్యాన్ని చెబుతుంటారు. నారాయణదాసు స్వామివారు అక్కడ మూడు రోజుల పాటు ఉండి ఆ భగవంతునికి అఖండ దీపారాధన చేసి గురునామస్మరణతో భగవద్ధ్యానంతో అక్కడ గడిపారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి కుమ్మరపల్లె, తోపుగుంట తదితర గ్రామాలకు వెళ్ళి అక్కడ కూడా తమ వద్దకు వచ్చిన భక్తులను ఆశీర్వదించారు. ఇదిలా ఉంటే స్వామివారు అలా గ్రామాలు తిరుగుతున్న రోజుల్లో కొంతమంది స్వామివారిని విశ్వసించేవారు కాదు.
నీకు మహిమలుంటే దైవాంశ సంభూతుడివైతే నిరూపించు అనేవారు. అందుకు చిరునవ్వే సమాధానంగా స్వామివారు తన ధ్యానంలో తానుంటూ తన పని తాను చేసుకుపోయేవారు. ఆ గ్రామస్తులు ఎదుటే అగ్నిగుండం వెలిగించి పెద్ద పెద్ద కట్టెలు తెచ్చి మంటలు పెద్దవి చేసి గ్రామస్తులంతా చూస్తుండగానే కణకణ మండే ఆ అగ్నిగుండంలోకి వెళ్ళి నిల్చునేవారు. జనం హాహాకారాలు చేస్తుండగా కొద్దిసేపటికి బయటకు వచ్చి మామూలుగానే నిల్చునేవారు. మంటల్లో నిల్చున్న స్వామివారిని అగ్ని అంటకపోవడంతో జనమంతా విస్తుపోవడమే కాక స్వామివారికి దండాలు పెట్టి పూజలు చేసేవారు. అలా స్వామివారిని నమ్మని వారు కూడా స్వామివారి భక్తులుగా మారిపోయేవారు. ఆనాటి నుంచి స్వామివారి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. స్వామివారు ఏ గ్రామానికి వెళ్ళినా భక్తులు పెద్ద సంఖ్యలో చేరేవారు. ఈ అద్భుతాలన్నీ స్వయంగా తిలకించిన ఆ గ్రామ పెద్దలు స్వామివారిని తమ గ్రామంలోనే ఉండవలసిందిగా అభ్యర్థించడంతో వారందరి కోరిక మేరకు అక్కడ స్వామివారు ఆశ్రమం నిర్మించుకొని కొంతకాలం అక్కడే ఉన్నారు. అక్కడ తోపుగుంటలోని ఆశ్రమంలో ఉన్న రోజుల్లోనే మరో అద్భుతం జరిగింది. స్వామివారి మహిమలను విన్న బెడుసుపల్లికి చెందిన సుబ్బమ్మ అనే భక్తురాలు స్వామివారి వద్దకు వచ్చింది. ఆమె ఎంతో కాలంగా కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఉండేది. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోగా వ్యాధి అంతకంతకు తీవ్రమవుతోంది. ఇక చేసేదేమీ లేక భగవంతుడిపై భారం వేసి స్వామివారి వద్దకు చేరగా స్వామివారు ఆ జగన్మాతకు పూజలు చేసి ఆమె బాధను నివారించారు. ధుని పూజ కోటి లింగాల పూజ కదయ్యా అని భగవాన్ వెంకయ్య స్వామివారు బోధించినట్లుగానే నారాయణదాసు స్వామివారు కూడా నిత్యం ధుని వెలిగించి పూజలు చేసేవారు. ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్యమంత్రాన్ని నిరంతరం జపించేవారు. ఆ జగన్మాత కరుణతో, వెంకయ్య స్వామివారి ఆశీస్సులతో నారాయణదాసు స్వామివారు అనన్య భక్తితో చేసే పూజలతో భక్తుల కష్టాలు కడతేరిపోయేవి. అయితే ఇదంతా తన మహిమేమీ కాదని, అంతా ఆ జగన్మాత కరుణేనని, తమ గురుదేవుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి అనుగ్రహమేనని నారాయణదాసు స్వామివారు భక్తులకు ఎంతో వినమ్రంగా చెప్పేవారు కూడా. అందుకే అందరూ ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్యమంత్రాన్ని జపం చేసుకుంటూ ఆ దేవదేవుని ప్రార్థిస్తే కష్టాలు వాటంతట అవే తొలగిపోతాయని, భగవంతుని నమ్మిన వారిని ఎలాంటి బాధలు ఏమీ చేయలేవని పదే పదే చెప్పేవారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.